డిసెంబర్ 18వ తేదీ శక్తివంతమైన సంకటహర చతుర్థి లోపు కన్యా రాశి వారికి అరుదైన రాజయోగం పట్టబోతూ ఉంది. వీరి జీవితంలో అద్భుతమైన మార్పు, కుబేరులు అయ్యే సూచనలు వీరి జీవితంలో కనిపించబోతున్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. డిసెంబరు నెల 18వ తేదీ సంకటహర చతుర్థి లోపుగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు వీరు చూడబోతున్నారు అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. డిసెంబర్ 18వ తేదీ శక్తివంతమైన సంకటహార చతుర్థి లోపుగా కన్యా రాశి వారి జీవితంలో అరుదైన అదృష్టం కలగబోతుంది. వీరు జీవితంలో చూడలేనటువంటి మార్పులు వీరు చూస్తారు. ఈ రాశి వారికి సమయం అంతా కూడా మంచి జరుగుతుంది. అరుదైన రాజయోగం పడుతుంది. వీరికి అన్ని విధాలుగా కూడా డబ్బు వచ్చే సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. అపర కుబేరులు అయ్యే అదృష్టం వీరి సొంతం కాబోతూ ఉంది. వృత్తి ఉద్యోగాలలో కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ధైర్యంగా చేసే పనులన్నీ కూడా ఫలితాలని ఇస్తాయి. బంధుమిత్రులను కలుస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఆర్థిక వ్యవహారాలు లాభస్థాయి, కుటుంబ వ్యవహారాలలో శుభవార్త కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. సంతోషకరమైన వాతావరణంలో కాలాన్ని గడుపుతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. కీలకమైన సమయాలలో స్థిరమైన నిర్ణయాలు చాలా అవసరం అండి. గిట్టని వారి మాటలను విస్మరించండి. మంచి ఆలోచనలతో అభివృద్ధి సాధిస్తారు. సూర్య నామస్మరణ మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది. విశాలమైన దృక్పథంతో అభివృద్ధి సాధిస్తారు. మంచి పనులు చేపడతారు. గొప్ప వారితో సత్సాంగత్యం కూడా ఏర్పడుతుంది. కీలకమైన విషయాల్లో పురోగతి ఉంటుంది. భాగ్యచంద్ర సంచారం అనుకూలమైన ఫలితాలని ఇవ్వట్లేదు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. దుర్గాదేవి ఆరాధన మీకు ఎంతగానో శుభప్రదమైన మార్పులు అయితే తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి.
ఈ కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ సమయంలో ఈ కన్యారాశి వారికి అరుదైన రాజయోగం కలగబోతూ ఉంది. మీరు ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఈ సమయంలో మీరు పొందుతారు. అంతేకాదండి, ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో ఆ కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అనేది కూడా ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే వీరి కుటుంబం సాధారణంగా ఉంటుందండి. మీ జీవిత భాగస్వామితో మాత్రం కొన్ని గొడవలు పడే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనిని పెద్దగా ఆలోచించే అవసరం అయితే లేదు, ఎందుకంటే ఇది తాత్కాలిక సమస్య. మీకు పరిస్థితి ఒక వారం రోజుల్లో సాధారణ స్థితికి చేకూరుతుంది. మీ బంధువులు మీ గురించి కొన్ని పుకార్లు కూడా పుట్టించవచ్చు, కనుక మీరు జాగ్రత్త పడాలి. మీరు మీ యొక్క సోదరులు సోదరీమణులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. వారు మీకు పూర్తి మద్దతు సహకారం కూడా అందిస్తారు. ఇంట్లో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మరియు సామరస్యంగా కూడా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో కూడా మంచి సంబంధాలు అనేవి కలిగి ఉంటారు. ఆరోగ్యపరంగా మీకు చూసుకున్నట్లయితే కడుపు మరియు ఛాతీకి సంబంధించిన కొన్ని సమస్యలు రావచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో మీ ఆరోగ్యం, మానసిక స్థితి మరియు నరాలకు సంబంధించిన సమస్యల పట్ల జాగ్రత్త పడాలి. మీ ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి సరైన సమయానికి ఆహారం తీసుకోవడం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు చాలా మంచిగా ఉంటుందండి. ఉపాధ్యాయుల నుండి మంచి సహకారం కూడా లభిస్తుంది మరియు దాని ఫలితంగా వారు పరీక్షల్లో కూడా మంచి మార్కులు సాధించడానికి సహాయపడుతుంది. మంచి సంస్థల్లో ప్రవేశం పొందడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ విషయంలో కొన్ని శుభవార్తలు అనేవి కూడా మీరు వింటారు. పోటీ పరీక్షలు రాసే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఉంటుంది. కొంత మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా పోటీ పరీక్షలు విజయవంతంగా పూర్తి చేయడం వల్ల ఆ ఒత్తిడి కూడా తగ్గుముఖం పడుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అన్ని విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, కన్యా రాశి వారి పూర్తి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలను అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు, కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది తెలియకుండా వీరు జాగ్రత్త పడతారు.
ఈ కన్యా రాశి అంటే ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కూడా కలిగి ఉంటాయండి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరికి ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసుని బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని నిక్కచ్చిగా చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడిపోతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిని ఎత్తుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మీకు కన్యారాశిలో స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.